ఇంద్రమ్మాయి ఇల్లు అన్నారు కొత్తగా బిడ్డ ఇంద్రమ్మాయి ఇల్లు అని పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు రాదు రాసి పెట్టుకోండి ఇచ్చేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రానికి ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పక్కకు పెట్టి ఇంద్రమ్మాయి ఇల్ల పేరుతో మళ్ళీ క్యాంప్లింగ్ చేసే ప్రయత్నం చేస్తే ఒక్క ఇల్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు రేషన్ మీద ముఖ్యమంత్రి గారు ఫోటో పెడతారు కాంగ్రెస్ పార్టీ ఫోటో పెడతారు నరేంద్ర మోడీ గారు ఫోటోలు పెట్టుకుంటారు రేషన్ మీద నరేంద్ర మోడీ గారి ఫోటోలు లేకుంటే మీకు రేషన్ పేదలకు డైరెక్ట్ ఇస్తాం ప్లాన్ చేస్తాం మేము పేదలకు అన్యాయం చేయము ఇల్లు ఇచ్చే విషయంలో పేదలకు అన్యాయం చేయము ఎట్లా పేదలకు డైరెక్ట్ ఇల్లు దాని విషయం ఆలోచిస్తే మీ ప్రభుత్వం బలభాత అయితే విషయాన్ని గుర్తుంచుకోవాలి